ఒక నగ కూడా వారితో ఈరోజు చివరి రోజు అన్నమాట. సో ఇది అవ్వంగానే అమ్మవారికి సంబంధించిన అనేక పవిత్ర కార్యక్రమాల్లో ఈ నెక్స్ట్ మంత్, ఈ నెక్స్ట్ డే నుంచి కూడా మనకు పవిత్రోత్సవాలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. అది మీ అందరికీ తెలిసిందే. సో ఏది ఏమైనప్పటికీ అమ్మవారికి శ్రావణ మాస
శ్రావణ మాసం ఉత్సవాలు, ప్రత్యేక ఉత్సవాలు.
ప్రత్యేక పవిత్రోత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి. ఏది ఏమైనా అమ్మవారికి సంబంధించిన కార్యక్రమాలు ఎక్కడ కూడా ఏవి కూడా మిస్ అవ్వకుండా ప్రతిదీ కూడా మా యొక్క వైదిక కమిటీ ఆధ్వర్యంలో మరియు దేవాదాయ ధర్మదాయ శాఖ సిబ్బంది ఆధ్వర్యంలో భక్తులకు ప్రతిదీ కూడా విశదీకరించి వాళ్ళందరినీ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనేటందుకు మేమందరం కృషి చేస్తామని భావిస్తున్నాము. ధన్యవాదాలు.
జై దుర్గా జై నమః. దుర్గే స్మృత హరితి భీతి మశేష జంతో స్మస్థై స్మృత మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్యా సర్వోపకార కరణాయ దయార్ద్రచిత్త. కరుణా దయార్ద్రములు కలిగినటువంటి తల్లి దుర్గమ్మ. ఆవిడ్ని గనక ఆరాధిస్తే, ఆవిడ నామం ఉచ్చరిస్తే చాలు, సకల దుర్గతులన్నీ కూడాను నివారణ అయ్యి సద్గతులు కలిగేటటువంటి యొక్క గొప్ప మహాక్షేత్రం ఇంద్రకీలాద్రి మీద స్వయం వ్యక్తమై వెలసినటువంటి దుర్గాదేవి ఆలయం. ఈ ఆలయంలో నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సాంవత్సరిక విశేష ఉత్సవాల్లో భాగంగా ఆషాఢమాసం వారాహి నవరాత్రోత్సవ మాసము చాలా విశేషమైనటువంటిది. మునులు ఋషులు అందరూ కూడా యతులు చాతుర్మాస్య దీక్షలు చేసి లోక కళ్యాణం చేసేటటువంటి యొక్క మాసాలు. అందువల్ల ఈ మాసంలో పవిత్రసారి సమర్పించి అశేష భక్తవాహిని అందరూ కూడాను సకల సౌభాగ్యాలతో వర్ధిల్లాలి అని చెప్పని ఈ ఆషాఢమాసం వారాహి నవరాత్రాలు చేసుకుంటూ మరి ఈ పవిత్ర సారే కార్యక్రమాన్ని గత 26వ తారీఖున మా కార్యనిర్వహణాధికారి వారి ఆధ్వర్యంలో ప్రారంభం చేయటం జరిగింది. ఈరోజు ఆషాఢ అమావాస్య. ఈరోజు దేవస్థాన వైదిక సిబ్బంది, వేద పండితులు, అర్చకులు, ప్రధాన అర్చకులు, ఉప ప్రధాన అర్చకులు, ముఖ్య అర్చకులు, అర్చకులు, పరిచారకులు మొత్తం అందరూ కూడాను వైదిక సిబ్బంది అందరూ కూడా ఈరోజు అమావాస్య కాబట్టి ఈ రోజుతో సారి సమాప్తి చేయటం జరుగుతున్నది. అందువల్ల ఈ వేద పండితుల యొక్క దీంతో సాయంత్రం 6 గంటల వరకు కూడాను అమావాస్య ఉన్నది కాబట్టి ఈ సారి అది సమర్పణ చేసుకోవచ్చు. కానీ వైదిక ధర్మం ప్రకారముగా ప్రాతకాలంలో సమర్పించాలి కాబట్టి ఈ రోజున అమావాస్య మాతో వైదిక సిబ్బందితో సమాప్తి చేయటం జరుగుతున్నది. మా కార్యనిర్వహణాధికారి వారు మమ్మల్ని అందరినీ కూడాను స్వాగతించి లోపలికి తీసుకెళ్ళి ఈ సారే సమర్పణ కార్యక్రమం కార్యక్రమం జరుగుతుంది. యథాప్రకారంగా కార్యక్రమాలన్నీ యథావిధిగా జరుగుతూ ఉంటాయి. మరి రేపటి నుంచి శ్రావణ మాసము చాలా పవిత్రమైనటువంటి మాసము. స్త్రీలకి ముఖ్యంగా మంగళగౌరీ వ్రతాలు, వరలక్ష్మి వ్రతాలు చేసుకుని ఆజన్మాంతం సౌభాగ్యం, అఖండలక్ష్మి సిద్ధితో ఉండేటటువంటి యొక్క మాసము. ఈ మాసం యొక్క కార్యక్రమాలు రేపటి నుంచి ప్రారంభమయ్యి మరి నెల రోజుల పాటు కూడాను విశేషంగా జరుగుతాయి. శ్రావణ పూర్ణిమకి పవిత్రోత్సవాలు సకల స్పృశ్యాస్పృశ్య దోష నివారణ కోసము చేసేటటువంటివి అవి. మరి అలాగే వరలక్ష్మి వ్రతము, ప్రత్యేక కుంకుమార్చనలు ఇవన్నీ కూడాను విశేషంగా జరుగుతాయి. 50 మంది భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావలసిందిగా మనవి చేస్తూ శ్రావణ మాసానికి నాంది పలుకుతూ స్వాగతం పలుకుతున్నాము.